Strong అంటే.
హాయ్ మ్యామ్, నా పేరు ఊట్ల నాగశ్రీ. కరోనా టైంలో మా బ్రదర్కి యాక్సిడెంట్ జరిగింది మ్యామ్. అలాంటి టైంలో కూడా ఫ్యామిలీ సపోర్ట్ ఎవరిది లేదు. కానీ అలాంటి టైంలోనే నారా లోకేష్ గారు మాకు ఫుల్ సపోర్ట్ చేసి దగ్గరుండి మా హాస్పిటల్కి వచ్చి డాక్టర్స్తో మాట్లాడి ఫుల్ కేర్ తీసుకున్నారు. ఫైనాన్షియల్గా కూడా మాకు సపోర్ట్ చేశారు. అప్పుడు ఇంపాసిబుల్ అన్నదాన్ని కూడా పాసిబుల్ చేశారు లోకేష్ గారు. అలానే ఇప్పుడు మా బ్రదర్కి అసలు బ్రతకరు అన్నారు. అలాంటిది ఇప్పుడు లోకేష్ గారి వల్ల బ్రతికి అవకాశం వచ్చింది మా అన్నయ్యకి. అలాంటిది ఇప్పుడు లోకేష్ గారిని భారీ మెజారిటీతో గెలిపించుకోవాలి మనం. మనం గెలిపించుకోవాలంటే ఇప్పుడు పార్టీలో లేనప్పుడే అంత సే మాకు అండగా ఉండి నుంచున్నారు. పార్టీలోకి వస్తే ఇంకెంత అభివృద్ధి చేస్తారు, ఇంకెంత అందరినీ కేర్ తీసుకుంటారు అని అందరూ చాయిస్ తీసుకొని ఇప్పుడు అందరూ లోకేష్ గారికే ఓటేయాలి. వేస్తారు ఖచ్చితంగా. మేమే కాకుండా పక్కన వాళ్ళ చేత కూడా ఖచ్చితంగా ఓటు వేయించి లోకేష్ గారికి భారీ మెజారిటీతో గెలిపిస్తున్నాం. ఈ సభాముఖంగా లోకేష్ గారికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం మా ఫ్యామిలీ తరఫున. Thank you, thank you ma'am.
Thank you అమ్మా. మీ స్టోరీ మీరు చాలా ఓపెన్గా షేర్ చేసుకున్నారు. I hope your brother is better now. I think I hope he's doing well. అదే కాకుండా మీరు చెప్పినట్టు మ- బాబు గారి సూపర్ సిక్స్లో మా మేనిఫెస్టోలో మహిళల గురించి ఎక్కువ ఫోకస్ పెట్టామండి. మీకు అందరు తెలిసిందే. ఆ, ప్రతి మహిళకి మహిళకి వాళ్ళ పిల్లల ఎడ్యుకేషన్, విద్యకి పదిహేను వేల రూపాయల గ్యారంటీ ఇవ్వటం జరుగుతుంది. అదే కాకుండా ప్రతి మహిళ ఎవరైతే పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు గల మహిళలు ఉన్నారో వారికి ప్రతి నెల పదిహేను వందల రూపాయల గ్యారంటీ ఇవ్వడం జరిగింది. అదే కాకుండా ఉచిత మూడు గ్యాస్ సిలిండర్లు, ఉచిత బస్ రైడ్లు కూడా గ్యారంటీ ఇవ్వడం జరిగింది. అదే కాకుండా మీలాంటి యువతులకు ఎవరైతే పై చదువులు చదవాలనుకుంటున్నారో వాళ్ళకి వడ్డీ ఫ్రీ లోన్స్ ఇవ్వటం జరుగుతుంది. ఈ లోన్స్కి గ్యారంటీస్ కూడా మీరు ఎవరు ఇవ్వక్కర్లేదు, చంద్ర చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంటే ఇస్తుంది. సో మహిళా ఫోకస్ పెట్టుకుని ముందుకెళ్ళే గవర్నమెంట్ మాది. మేనిఫెస్టోలో ఉండేవి ఒకటైతే, మేనిఫెస్టో లేనివి కూడా చాలా ఉంటాయి, ఏదైతే నారా చ- లోకేష్ గారు ఇక్కడ చేస్తున్నారో. తప్పకుండానమ్మా, we'll go above and beyond. మీ అందరికీ హెల్ప్ చేస్తాము. We'll look after the women of Mangalagiri.
Good evening ma'am.